జై శ్రీకృష్ణ. కన్నప్ప కథలో నరబలి ఇవ్వడం లాంటివి ఏమన్నా ఉన్నాయా? ఇది ప్రశ్న. ఎందుకు ఈ ప్రశ్న మనం వేసుకుంటున్నామంటే, ఈ మధ్యకాలంలో కన్నప్ప మీద ఒక సినిమా వచ్చింది. అందులో కన్నప్ప నాస్తికుడైపోయి ఉంటాడు. ఆ తర్వాత ఎప్పుడో రెండున్నర గంటల తర్వాత ఆస్తికుడైపోతాడు. చిట్ట చివరి అరగంట ఆస్తికుడు, మిగతా రెండున్నర గంటలు నాస్తికుడు. ఎందుకు నాస్తికుడు అయ్యాడబ్బా అంటే, కథలో ఏమని కన్వే చేశారంటే, కన్నప్ప చిన్నప్పుడు ఆయనతో పాటు ఆడుకునే పిల్లలుంటారు కదా, ఆయన మిత్రుల్లో ఒకరు తీసుకొని వెళ్ళి ఒక చిన్న పిల్లవాడిని నరబలి ఇస్తారు. అది కూడా ఇచ్చేది ఎవరు? ఆయన గూడెంలో ఉన్న వాళ్లే బలిచ్చేస్తారు వాళ్ళ అడవి దేవతకు. అప్పటి నుంచి ఛీ, ఈ దేవుడు నరబలి కోరతాడా అని చెప్పి అలా కన్నప్ప నాస్తికుడైపోతాడు అన్నట్టు కథలో కన్వే చేసే ప్రయత్నం చేశారు. ఆ పాయింట్ మీదే మొత్తం సినిమా అంతా కన్నప్ప ఎందుకు నాస్తికుడుగా ఉన్నాడు, ఎందుకు దేవుణ్ణి తిడుతూ ఉన్నాడు అన్నటువంటి దాన్ని నిలబెడతారు. ఆ తర్వాత ఇంకో సీన్లో కన్నప్ప పెద్దగా అయిన తర్వాత కూడా ఒక నరబలి ఇస్తూ ఉంటే ఒకరిని ఇక దూరం నుంచి ఇక సినిమాటిక్గా కత్తులు విసరడాలు, డాగర్లు విసరడాలు, బాణాలు వేయడాలు మనం చాలా సినిమాల్లో చూసింటాం. వేసి ఆపుతుంటారు చూసారా, ఆ టైప్లో నరబలి ఆపి అక్కడ డైలాగులు కొట్టడాలు, నరబలి ఇవ్వకపోతే మన అడవి దేవర కోపం వస్తుంది అని చెప్పి అక్కడున్న ఆ పెద్దలు మాట్లాడ్డాలు, ఈ పైత్యాలు మొత్తం సినిమాలో పెట్టే ప్రయత్నం చేశారు. అసలు కన్నప్ప కథలో నరబలి కాన్సెప్ట్ ఉందా లేదా, ఇది ప్రశ్న. ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. దీని గురించి మనం మాట్లాడుకోబోయే ముందు ఒక చిన్న విన్నపం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రెగ్యులర్గా రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. చూడండి స్క్రీన్ మీద ధూర్జటి మహాకవి రచించిన kalahasteeshwara mahatyamలోని తిన్నని వృత్తాంతము పూర్తిగా అండి కన్నప్ప కథ అందులో ఉంది. అసలు బలికి సంబంధించి ధూర్జటి మహాకవి రచించిన kalahasteeshwara mahatyamలో ఏముంది ఒకసారి స్క్రీన్ మీద చూడండి. చాలా పెద్ద గద్య, అందులో నుంచి బలికి సంబంధించినటువంటి వాక్యాలు ఏమున్నాయో అవి నేను మీ ముందు పెడుతూ ఉన్నాను. బలివెట్టుటకై వనక్రోడ తామ్ర చూడ మహిష జావిక ప్రముఖాటవిక మృగంబులు పట్టుకుని బంతి గట్టుకుని కాట్రేను గుడికి నడుచునప్పుడు, ఇదనమాట బలికి సంబంధించి కన్నప్ప కథలో ఉన్న వాక్యాలు. అడవి దేవర జాతర చేస్తూ ఉంటారు ఆ గూడెంలో. ఆ సమయంలో బలి ఇవ్వడం కోసం లేదా బలికి సమర్పించడం కోసం, వనదేవతకు బలి సమర్పించడం కోసం అక్కడున్న ఆ గూడెంలో ఉన్న వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు వనదేవత దగ్గరికి. ఏమేం తీసుకొని వెళ్తున్నారు చూడండి. వనక్రోడ అంటే ఏమిటి? అడవి పంది. మామూలుగా క్రోడ అన్నా కానీ అడవి పంది అని వస్తుంది. వనక్రోడ అంటే ఇంకా అడవి పంది అన్న విషయం స్పష్టంగా మనకు అర్థం కావడానికి, అంటే మామూలు పందులు కాదు, అడవి పందులు. వనక్రోడ. తామ్రచూడ కోడి, మహిషాజావిక. చూడడానికి ఒకటే పదంలాగా ఉంది అది. మహిష అనగానే మనకు అర్థమైపోతుంది దున్నపోతు. కానీ అండి ఒక పదం కాదు అది, సంధి ఉంది అక్కడ. ఒక సంధి కాదు, రెండు సంధులు ఉన్నాయి. మహిష ప్లస్ అజా ప్లస్ అవిక, మూడు పదాలు ఉన్నాయి. మహిష అంటే దున్నపోతు, అజా మేక, అవిక అవిక అంటే అవిక గొర్రె కాదు, చిన్నారి పెళ్లి కూతురులో ఆ హీరోయిన్. అవిక అంటే గొర్రె అని చెప్పి అర్థం. అవా ప్లస్ ఇన్ ప్లస్ కన్, అవిరేవ అవిక సూత్రం. దాని ప్రకారం విభజించి చూస్తే గొర్రె, మేషము అని కూడా అర్థం ఉన్నది. గొర్రె అన్నటువంటి అర్థంలో మనం ఇక్కడ తీసుకుంటాం. ఎందుకంటే అజా అన్న పదం ఆల్రెడీ ప్రయోగించాడు ధూర్జటి. అంటే ఇక్కడ ఏమేమి బలిస్తున్నారండి? వనక్రోడ, అడవి పంది, తామ్రచూడ, కోడి, మహిష దున్నపోతు, అజ మేక, అవిక గొర్రె. వీటిని బలి ఇవ్వడం కోసం తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ ఏంటివి? ప్రముఖ ఆటవిక మృగంబులు. అంటే అడవిలో దొరికేటటువంటి మృగాలు. అందులోనూ అడవిలో దొరికే ప్రతి మృగాన్ని తీసుకెళ్లి బలి ఇవ్వరు. ఏవైతే బలి ఇస్తూ ఉన్నారో ఆ ఆటవికులు వాటికి సంబంధించి ఇక్కడ ప్రస్తావన ఉంది. ఆ మృగంబులు పట్టుకొని బంతి గట్టుకొని కాట్రేను గుడికి నడుచున్నప్పుడు, బంతిగట్టుట అని చెప్పి పిలుస్తారు. అంటే గంపలను పట్టుకొని లేదు కావళ్లల్లో కొన్ని జంతువులను తీసుకొని వెళ్ళడం అని అర్థం చేసుకోవచ్చు. ఇంకో అర్థం ఉంది, బంతి కట్టుకొని అంటే ఒక వరస క్రమంలో లైన్ కట్టి కాట్రేని గుడికి వెళుతూ ఉన్నారు. కాట్రేని అంటే వనదేవత అని చెప్పి అర్థం చేసుకుంటే చాలు ప్రస్తుతానికి. ఎందుకంటే అండి కాట్రేడు అన్నాం అనుకోండి, కాడు ప్లస్ రేడు. కాడు అంటే వల్లకాడు, శ్మశానము. రేడు అంటే రాజు. శ్మశానానికి రాజు ఎవరు? శివుడు. సో కాట్రేడు అంటే శివుడు అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. కానీ ధూర్జటి రచించిన kalahasteeshwara mahatyam మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఒకచోట తిన్నడిని తన తండ్రి నాథనాదుడు కాట్రేనిపతి అంతటి వాడివి కావాలి నాయన వేటాడడంలో అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఈ జాతర మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ మనం చాలా జాగ్రత్తగా చూస్తే కాట్రేనిపతి ఏమిటి? మామూలుగా కాట్రేడు అంటేనే శివుడు అని చెప్పి అర్థం వస్తుంది కదా, శివపతి ఏమిటి, ఏదో తేడాగా ఉంది అని చెప్పి అనిపిస్తుంది. కానీ కాడు అన్న పదానికి ఇంకో అర్థం ఉంది, అడవి అనే అర్థం. రేణి అన్న పదం ఉపయోగించారు, అంటే స్త్రీత్వాన్ని సూచిస్తూ ఉన్నటువంటి పదాన్ని ఉపయోగించారు. అడవి దేవత, వనదేవత అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. వనదేవత గుడికి వీళ్ళందరూ కూడా అడవి పంది, కోడి, దున్నపోతు, మేక, గొర్రె ఇటువంటి జంతువులను తీసుకొని బలి పెట్టడానికి వెళ్ళారు. ఆ జాతరలో భాగంగా చాలా చాలా తీసుకొని వెళ్ళారు. అందులో భాగంగా ఇవి కూడా తీసుకొని వెళ్ళారు. ఇక్కడ ఎక్కడైనా అండి మనిషిని బలి ఇవ్వడానికి తీసుకొని వెళ్ళారు అన్నట్టు ఎక్కడైనా ఉందా? ఒక పదం ఏమన్నా ఉందా? పోనీ ఆ తర్వాత ఏమైనా కథలో మనిషిని బలి ఇస్తున్నట్టు కానీ బలి ఇవ్వడానికి ప్రయత్నం చేసినట్టు కానీ ఎక్కడైనా ఉందా? ఎక్కడ లేదండి కన్నప్ప కథలో. అసలు నరబలికి సంబంధించిన కాన్సెప్టే కన్నప్ప కథలో లేదు. పోనీ ఉందనుకుందాం, ఉంటే మాట్లాడితే సినిమాలో చూపిస్తే ఒక అర్థం ఉంది. నువ్వు అసలు లేనటువంటి పాయింట్ను పెట్టుకొని దాన్నే బలమైన పాయింట్గా పెట్టుకొని సినిమా లాగే ప్రయత్నం చేస్తే ఎట్లా చెప్పండి? కాళిదాసు కవిత్వం కొంత, నా పైత్యం కొంత అని చెప్పి ఇష్టం వచ్చినట్టు డిస్టార్ట్ చేసి పారేస్తే ఎలా మొత్తం?
ఉన్నటువంటి హిస్టరీని. పోనీ దీని తర్వాత ఇంకా ఏమన్నా ఉందా? పోనీ అంటే దీని తర్వాత కూడా ఏం లేదు. గద్యలో నడుచున్నప్పుడు నడుస్తూ ఉన్నప్పుడు తప్పెటల చప్పుళ్ళును వెర్రి సొరకాయల బుర్రలంగట్టిన సరకట్ల కిన్నెరలు మెరయ మొరయించు మ్లేచ్చుల పాటల తాన మానంబులును గుమ్మెటల చటుల రవమును క్రొమ్ముల నిమ్మును చెలంగి అవసరంబునా అని చెప్పి అంటాడు. ఇదెందుకు చెప్తున్నానంటే పోనీ ఈ బలికి తీసుకెళ్లేవి ఇవన్నీ ఉన్నాయి కదా, పోనీ దాని తర్వాత ఇంకేమన్నా మనిషి గురించి మనిషి బలి గురించి రాశారా అంటే లేదు. తర్వాత ఏం రాశాడు ధూర్జటి అంటే రకరకాల వాయిద్యాలు తీసుకొని వెళ్ళారు, తప్పెటలు మోగించారు, వెర్రి సొరకాయల బుర్రలు అని చెప్పి అన్నాడు. సొరకాయ బుర్రలు చక్కగా ఎండగట్టి బాగా ఎండబెట్టి సొరకాయలు తయారు చేసినటువంటివి, నాటు సొరకాయలు అని చెప్పి కూడా మనం అనుకోవచ్చు, అడవి సొరకాయలు అని చెప్పి కూడా అనుకోవచ్చు. దానికి కట్టినటువంటి తొడిమెట్ల కిన్నెర వాయిద్యాలు. కిన్నెర వాయిద్యం అనగానే మనకు గుర్తు రావాలి భీమ్లా నాయక్, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మొట్టమొదటగా ఆ పాట వస్తుంది చూసారా, భీం భీం భీమ్లా నాయక్ ముందు ఆడా కాదు ఈడా కాదు అమీరోల్లా మేడా కాదు వస్తుంది చూసారా. కిన్నెర వాయిద్యం మీద వాయిస్తాడు. ఆ వాయిద్యకారుని పేరేమిటి? ఆ తర్వాత ఆయనకు పద్మశ్రీ కూడా వచ్చింది. కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి, చూద్దాం ఎంతమందికి గుర్తుందో. అదిగో అలాంటి కిన్నెర వాయిద్యం తీసుకొని వెళ్ళారు. రాగయుక్తంగా తానంతో చక్కగా పాటలు పాడుకుంటూ ఆ కిరాతులు వెళ్ళారు. అలాగే తుడుము అనే ఒక వాయిద్యాన్ని ఉపయోగించారు. పెద్ద పెద్ద ధ్వనులను సృష్టించుకుంటూ వెళ్ళారు. అడవుల్లో ఉపయోగించే వాయిద్యాలండి అవన్నీ. ఇంకా చాలా ఉంటాయి. మీరు ఎప్పుడైనా నల్లమల్ల అడవులకు గనక వెళితే, లేదు పోనీ శ్రీశైలం దేవాలయానికి మీరు వెళితే ఆ లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ట్రైబల్ మ్యూజియం అని చెప్పి ఒక చిన్న మ్యూజియం లాంటిది పెట్టారు. మీరు అక్కడికి వెళితే రకరకాల వాయిద్య విశేషాలు మీరు చూడొచ్చు. ముఖ్యంగా అడవుల్లో గిరిజనులు వాళ్ళు ఉపయోగించుకునే వాయిద్యాలు గుమేళా అని చెప్పి ఉంటుంది, కిరిడి అని చెప్పి ఉంటుంది, తప్నా అని చెప్పి ఉంటుంది, డగ్గుడు అని చెప్పి ఉంటుంది. సవరజాతి వాళ్ళు ఉపయోగించే వాయిద్యం తప్నా అని చెప్పి ఎండబెట్టిన మేక చర్మాన్ని గట్టిగా బిగించి ఒక కొయ్య చట్రానికి తయారు చేసేటటువంటి వాయిద్యం. ఆదిలాబాద్ జిల్లాలో గనక చూస్తే రాజగోండులు దాన్ని వాయిస్తారు, రెండు చిన్న పుల్లలు తీసుకొని తప్పన. ఇట్లా రకరకాల వాయిద్యాలు ఉన్నాయి. గుమేళ గోండు జాతి వాళ్ళు దండారి నృత్యం చేసే టైంలో వాళ్ళు వాయిస్తారు. ఇవన్నీ కూడా రకరకాల వాయిద్య విశేషాలు వాటిని తీసుకొని వెళ్ళారు అని చెప్పి రాశాడు ధూర్జటి. అంటే ఏమేమి తీసుకొని వెళ్ళారు అని చెప్తూ జాతరకు సంబంధించి మొట్టమొదట వాళ్ళు ఎలా తయారయ్యారో రాశాడు. అంటే వాళ్ళ ఆహార్యం ఎలా ఉంది, నెమలీకలు ఎలా ఉపయోగించారు, స్త్రీలు ఎట్లా తయారయ్యారు, పురుషులు ఎట్లా తయారయ్యారు, కళ్లకు కాటుక దేంతో తయారు చేసి పెట్టుకున్నారు, అడవి పసుపు దేంతో తయారు చేశారు, ఇవన్నీ అండి. అలాగే ఆహార పదార్థాలు ఏమేమి వండి తీసుకొని వచ్చారు, ఉపాహారాలుగా ఏమేమి తీసుకొని వచ్చారు, పాయసం దేంతో వండారు, వెదురు బియ్యాన్ని ఉడికించి దంచి ఎట్లా కుడుములు తయారు చేశారు, ఇట్లా ఒక్కొక్కటి రాసుకుంటూ వచ్చి మధ్యలో ఒక చోట బలికి తీసుకెళ్లేవి ఇవి, ఇగో వీటిని బలికి తీసుకొని వెళ్ళారు అని చెప్పి రాశాడు. అంతే, అంతకుమించి ఇంకా బలికి సంబంధించి మీకు కన్నప్ప వృత్తాంతంలో ఏది కూడా లేదు. నువ్వు అలాంటిది నరబలి ఇచ్చారు, దాన్ని చూసి కన్నప్ప తెగ ఫీల్ అయిపోయి దేవుణ్ణి తిట్టుకోవడం మొదలెట్టాడు, అట్లా నాస్తికుడు అయ్యాడు. మళ్ళీ సెకండ్ హాఫ్లో రెండున్నర గంటల తర్వాత మరో సూపర్ స్టార్ రెబల్ స్టార్ వచ్చి కన్నప్పకు కళ్ళు తెరిపించాడు, ఇవన్నీ చూపిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అసలు లేనటువంటి కథను కల్పితాలతో, ఇప్పుడు నరబలులకు సంబంధించి ఏమన్నా కథ ఉందనుకోండి, ఏదన్నా దానికి సంబంధించి పెట్టొచ్చు. నువ్వు కన్నప్ప కథ తీయకుండా వేరే రకంగా నువ్వు తీసుకో, ఏమన్నా తీసుకోవచ్చు. మళ్ళీ అట్లా తీసే దమ్ము లేదు, అట్లా తీసే ధైర్యం లేదు. నరబలికి సంబంధించి చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు భద్రాచలంలో గుత్తికోయాసకు సంబంధించినటువంటి చాలా ఫేమస్ కేసు ఉంది నరబలికి సంబంధించి. చంపేసి గుండెలు ఎత్తుకుపోయే, గుండెకాయలు ఎత్తుకుపోయేవాళ్ళు, అటువంటి కేసు ఒకటి ఉంది. దాని మీద చాలా సినిమాలు కూడా వచ్చాయి హిందీలో. ఉన్నాయి అవన్నీ అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి. అటువంటివి ప్రస్తుతం నేరాలుగా పరిగణించబడతాయి. ఏది నరబలి కాదు, మామూలుగా మీరు బలి ఇచ్చినా కానీ అది నేరం. మీరు ఏ దేవాలయాల దగ్గర లీగల్గా బలిస్తున్నారేమో మీరు వెళ్ళి చూడండి. కోడిని కూడా బలి ఇవ్వడానికి వీల్లేదు ఏ దేవాలయం ఉంది, మేకను కూడా బలి ఇవ్వడానికి వీల్లేదు, చట్టం ఉంది. అందుకే ఏం చేస్తారో తెలుసా, బలులు ఇచ్చేటటువంటి ఆలయాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ మాంసాహారాన్ని సమర్పించేవి, కాస్త దూరంలో వెళ్ళి యాటను కోసాము, కోడిని కోసాము ఇవన్నీ చెప్తూ ఉంటారు. అక్కడ కూడా బలులు అనేవి లేవు, నిషేధించారు ఇప్పుడు. సరే, అసలు చిన్నపిల్లవాడిని బలి ఇవ్వడము, అసలు నాకు తెలిసినటువంటి వాళ్ళండి అమెరికాలో సినిమా చూడ్డానికి వెళ్ళారు, కూర్చున్నారు. ఆ పిల్లవాడు, ఆ చూడ్డానికి వెళ్ళినటువంటి ఫ్యామిలీలో ఎనిమిదో తొమ్మిదేళ్ల పిల్లవాడు ఉన్నాడు. సినిమా స్టార్ట్ అయ్యిందంట. కాగానే ఆ చిన్నపిల్లవాడిని బలిచ్చే సీన్ ఒకటి రాగానే వీడు చాలా మూడ్ ఆఫ్ అయిపోయి చిన్నపిల్లవాడిని బలిచ్చే సీన్ తీశారేంటి అని చెప్పి ఆ పిల్లవాడు బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి గోల చేస్తే తల్లిదండ్రులు పిల్లవాడిని తీసుకొని బయటికి వెళ్ళిపోయారు. నాకు తెలిసిన వాళ్ళు. సరే, what ever it is, లేనటువంటి కథలు అవన్నీ కూడా ఏరి కూరి నింపి కథ తయారు చేసి, ఆ కథ తయారు చేసినటువంటి ఆ మహానుభావుడు కూడా ఎవరంటే మంచు విష్ణు అన్న విషయం అర్థమవుతుంది. అది విషయం. ధన్యవాదాలు.